అందరికీ నమస్కారం అండి. June 29 India versus South Africa. మధ్య మధ్యలో వర్షం పడతా ఉంది, మళ్ళీ వర్షం పోతూ ఉంది, మళ్ళీ వర్షం పడతా ఉంది, మళ్ళీ వర్షం పోతూ ఉంది. మ్యాచ్ అయితే కొనసాగుతూ ఉంది. నేను కూడా రాత్రి 1 గంట వరకు ఏదైతే ఇండియన్ ప్లేయర్స్ కప్ అందుకునేంత వరకు టీవీ ముందే కూర్చొని నేను ఆ మ్యాచ్ని అయితే పూర్తిగా చూడడం జరిగింది. నేనే కాదు, యావత్ భారతీయులందరూ కూడా ఆ క్షణం కోసం వెయిట్ చేశారు. ఆ క్షణాన్ని చూసి ఎంతో భావోద్వేగానికి గురయ్యారని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. ఇక్కడ దాకా కూడా అంతే బాగుంది. బట్ ఏం జరిగింది అంటే, నిన్న ఏదైతే రోహిత్ శర్మ గారు, సూర్యకుమార్ యాదవ్ గారు, జైస్వాల్ గారు మహారాష్ట్రకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ఈ విధంగా మహారాష్ట్రకి ప్రాతినిధ్యం వహించే క్రమంలో భారతదేశం కప్పు గెలిచాక ఆ కప్పును పట్టుకుని ముంబై రావడం జరిగింది. ఆ ముంబై వచ్చినప్పుడు వచ్చిన జనాలు అనేవాళ్ళు తండోపతండాలుగా రావడం జరిగింది. ఈ తండోపతండాలుగా వచ్చిన జనాల్ని పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు. దానికి ముందు రోజే ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, ఉత్తరప్రదేశ్ హత్రాస్లో 126 మందికి పైగా తొక్కిసలాట్లో చనిపోయారన్న విషయం ప్రపంచం మొత్తం చూసింది. అదేవిధంగా భారతదేశం కూడా చూసింది. ఇంత చూసినా సరే అంత పెద్ద ఈవెంట్కి కొన్ని లక్షల మంది వస్తారు. ఇండియన్ ప్లేయర్స్ కనుక వస్తే వాళ్ళకి ఏమైనా ఎక్కడైనా కొంచెం ప్రమాదం జరిగినా సరే చనిపోయే వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది అని చెప్పి అక్కడ అనుకోవడం కూడా జరగలేదు. ఇండియన్ ప్లేయర్స్ వచ్చారు, చేత్తో కప్ అంటే అది ఒరిజినల్ కప్పు కూడా కాదు, డమ్మీ కప్పు. ఎందుకంటారా, ఒరిజినల్ కప్పు ఆల్రెడీ ఐసీసీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఈ కప్పులన్నీ కూడా ఎవరి కంట్రీస్లో ఉండవు. ఎక్కడ ఎవరు ఇంటర్నేషనల్ కప్ గెలిచినా సరే, వరల్డ్ కప్ గెలిచినా సరే అది ఖచ్చితంగా దుబాయ్లో ఐసీసీ ఆఫీస్లో అయితే ఉంటుందని చెప్పి నేనైతే అంటూ ఉన్నా. ఈరోజు ఇంతమంది ఆ కప్పు జరగడానికి వచ్చినప్పుడు ఎక్కడైనా చిన్న ప్రమాదం జరుగుంటే దానికి ముందు రోజే మనం చూసాం, అయ్యో పాపం 126 మంది చనిపోయారు అని చెప్పి. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆ పోలీస్ ప్రొటెక్షన్స్ కానీ, జనాల్ని ఆపలేనప్పుడు, జనాల అత్యుత్సాహాన్ని ఆపలేనప్పుడు పెను ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే, ఇండియా టీం గెలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. కొన్ని లక్షల మంది రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎటువంటి సంఘటన అయినా జరగవచ్చు. వాళ్ళ కుటుంబాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా ఏమన్నా అయితే ఆ తొక్కిసలాట్లో ఎవరు రెస్పాన్సిబిలిటీ అనేది ఖచ్చితంగా అక్కడ అప్పుడున్న మహారాష్ట్ర గవర్నమెంట్ కానీ, లేదంటే వీటికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్తూ ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలు కాకుండా ఆ కప్పును తీసుకెళ్ళి ఏదైతే వాంఖడే స్టేడియంలో పెట్టి ఒక కప్పుతో సెల్ఫీ కోసం జస్ట్ 100 రూపీసో లేకపోతే 200 రూపీసో అని చెప్పెట్టి ఆ అందరూ సెల్ఫీలు తీసుకుంటా క్యూలో నిలబడే వాళ్ళు. దీన్ని అది అయిపోయిన తర్వాత ఆ డబ్బుల్ని చారిటీలకు కానీ వాటికి కానీ యూస్ చేస్తుంటే బీసీసీఐ కూడా చాలా బాగుండనేది నా ఉద్దేశం. ఒకటైతే చెప్తున్నా, ప్రాణం చాలా విలువైనది. ఇటువంటి అద్భుతమైన ప్రదర్శనలు జరిగేటప్పుడు మనం నేను కూడా ఈవెన్ దగ్గరకు ఉంటే వెళ్ళి ఉండేవాడిని. అలాంటి సమయంలో ఏదైనా అనుకోని సంఘటనలు కనుక జరుగుంటే ఖచ్చితంగా అందరూ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు 100% మనం చూసాము, ఒక వీడియో వైరల్ అయితే అయింది. ఒక ఆవిడ స్పృహ తప్పి పడిపోతే ఆవిడ్ని ఒక కానిస్టేబుల్ తీసుకొచ్చే క్రమంలో ఎంత ఇబ్బంది పడ్డాడు అనేది ప్రతి ఒక్కరం కూడా ఆ వీడియోని చూడడం అనేది జరిగింది. నేను ఈరోజు ఏమంటున్నానంటే, ఇలాంటి ప్రదర్శనలు బహిరంగంగా కొన్ని లక్షల మందిలో చేసేటప్పుడు కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి తగ్గ చర్యలు తీసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నా.